Audio Jungle.
ఒక్క ఛార్జర్ వల్లే ఫోన్ పేలిపోతుందా? గేమ్ ఆడుతూ ఫోన్ పేలిపోయిందా? మీ ఫోన్ కూడా బాంబ్లా మారే అవకాశముందా? ఈ వీడియో చూసాక జాగ్రత్తగా ఉంటారు. మనం ప్రతిరోజు ఉపయోగించే మొబైల్ ఇప్పుడు ప్రమాదకరంగా మారుతోందని మీకు తెలుసా? నిజంగా మొబైల్ బ్యాటరీలు ఎలా పేలిపోతున్నాయో, ఎందుకు అవి బాంబులా మారుతున్నాయో ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలియజేస్తా. చివరి వరకు చూడండి, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. 1. మొబైల్ ఫోన్ పేలడానికి ప్రధాన కారణాలు. వేడి పెరగడం, ఓవర్ హీటింగ్, ఎక్కువగా వీడియోలు చూడటం, గేమ్స్ ఆడటం వల్ల ఫోన్ వేడెక్కుతుంది. ఇది బ్యాటరీ మీద ఒత్తిడిని పెంచి పేలుడు ప్రమాదాన్ని పెంచుతుంది. చిన్న ధర ఛార్జర్లు పెద్ద ప్రమాదం. డూప్లికేట్ ఛార్జర్లు వాడడం వల్ల బ్యాటరీకి సరైన వోల్టేజ్ అందదు. ఇది షార్ట్ సర్క్యూట్కు దారితీస్తుంది. బ్యాటరీ లోపాలు. కొన్ని ఫోన్లలో ఉండే తయారీ లోపాలు కూడా పేలుడు ప్రమాదానికి దారితీస్తాయి. ముఖ్యంగా పాత ఫోన్లలో ఈ ప్రమాదం ఎక్కువ. 2. ఫోన్ భద్రత కోసం పాటించాల్సిన చిట్కాలు. ఒరిజినల్ ఛార్జర్ మాత్రమే వాడండి. ఒత్తిడితోనూ గాలిపోకడ లేకుండా కవర్లతోనూ ఫోన్ను ముక్కగించవద్దు. వేడి పెరిగినప్పుడు వెంటనే ఫోన్ను ఆఫ్ చేయండి. పక్కకు పెట్టి చల్లగా అయ్యాక తిరిగి వాడండి. 3. సామ్సంగ్ నోట్ 7 ఉదాహరణ గుర్తుంచుకోండి. 2016లో ప్రపంచవ్యాప్తంగా వేల ఫోన్లు పేలి సామ్సంగ్ నోట్ 7 ఫోన్నే కంపెనీ రీకాల్ చేసుకోవాల్సి వచ్చింది. ఇది ఫోన్ పేలుడు ప్రమాదం ఎంత తీవ్రంగా ఉంటుందో చెప్పే ఓ ఉదాహరణ. ఫోన్ వల్ల జీవితాన్నే కోల్పోతున్న సంఘటనలు చూశాం. అలాంటి ప్రమాదాలు మళ్లీ జరగకుండా ఉండాలంటే మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో చెప్పాం. మీ కుటుంబం, స్నేహితుల కోసం ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అవగాహన వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.